గత మూడు రోజులుగా కురిసిన భారీ వర్షానికి కామారెడ్డి పట్టణంలోని హౌసింగ్ బోర్డు, జి ఆర్ కాలనీ, బతుకమ్మ కుంట, వడ్డెర కాలనీలలో నీటి వరద రావడంతో సర్వం కోల్పోయిన బాధితులకు షబ్బీర్ అలీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వరద బాధితులకు ఆహార ప్యాకెట్లను, వాటర్ బాటిల్స్ ను అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు పండ్లరాజు మాట్లాడుతూ ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ ఆదేశాల మేరకు గత మూడు రోజుల నుంచి ఆహార ప్యాకెట్లను అందజేస్తున్నామన్నారు. ఉదయం నుంచి సుమారు ఐదు వందల మందికి పట్టణంలోని వివిధ కాలనీలో వరద బాధితులకు ఆహార ప్యాకెట్లను, వాటర్ బాటిల్స్ ను అందజేశారు. రాజకీయాలకు అతీతంగా బాధితులకు అండగా నిలవాలని కోరారు. నిన్న మంత్రి సీతక్క, ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ, M P Suresh Bhatkar housing board G R colony సందర్శించి బాధిత కుటుంబాలకు ధైర్యం చెప్పడం జరిగింది. ఈ ఘటన జరిగినప్పటి నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు బాధితులకు సహాయక చర్యలు ముందున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గంపా ప్రసాద్, గంగాధర్, సత్యం, కన్నయ్య, లక్ష్మణ్, అశోక్ రెడ్డి, సందీప్ కార్యకర్తలు పాల్గొన్నారు.
G R colony, housing board, Bathukammakunta, Indiranagar colony, Gosangi colony ఏవైతే నీరు వచ్చి మరి అత్యధికంగా జిఆర్ కాలనీ, హౌసింగ్ బోర్డ్ దానికి గాను మరి మూడు రోజుల నుండి షబ్బీర్ అలీ గారి ఫౌండేషన్ తరఫున మరి పులిహోర, వాటర్ ప్యాకెట్లు మరియు ఫుడ్స్ ఇవ్వడం జరిగింది. మరి నిన్న కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా సుమారుగా నాలుగు నుంచి ఐదు వందల ప్యాకెట్ల వరకు మరి ఏదైతుందో జిఆర్ కాలనీ కానీ, మరి బతుకమ్మ కుంట కానీ, ఇందిరానగర్ కానీ ఈ నాలుగు కాలనీలో కూడా పంచి రావడం జరిగింది. మరి షబ్బీర్ అలీ గారి ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క పనులు చేసి చేయడం జరిగింది. మరి మొన్న ఏదైతే జరిగిందో ఫస్ట్ డే రోజు మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన టీం మొత్తము మరి సుమారుగా ఇరవై మందిని రిస్క్ టీంతో ఉండి రాత్రి రెండు గంటల వరకు కూడా ఇక్కడ పన్నెండు పన్నెండున్నర వరకు కూడా రిస్క్ టీంతో సహకరించి మరి వాళ్ళందరినీ కూడా తీసుకుపోయి జేసీబీల ద్వారా బయటకు తీసుకుపోయి వాళ్ళకి సహాయం చేయడం కూడా జరిగింది. నిన్న మన ప్రియతమ నాయకులు షబ్బీర్ అలీ గారు, మరి అదేవిధంగా ఇన్ఛార్జి మినిస్టర్ సీతక్క గారు మరియు మన పార్లమెంట్ సభ్యులు షెట్కర్ గారు వచ్చి ఇక్కడ సర్వే చేసి పోవడం జరిగింది. మరి దీనికి గాను నష్టపరిహారం కింద కూడా సార్ మాట్లాడేసి ఎవరెవరికైతే నష్టం జరిగిందో వాళ్లకు మరి పార్టీలకు అతీతంగా ఎవరున్నా కానీ వాళ్ళందరికీ సహాయ సహకారాలు చేయాలని చెప్పేసి మాకు చెప్పడం ద్వారా మరి ఈ రోజు కూడా ప్రొద్దున నుండి ఇక్కడనే వారిలో తిరుగుతూ వీళ్లకు భోజనాలు కూడా అరేంజ్ చేయడం జరిగింది.
కరమైన విషయం. ఇలాంటి జరగకూడదనే మేము కోరుకునేది. ఎవరైనా వీళ్లకు సహాయంగా ఉండాలని చెప్పేసి షబ్బీర్ అలీ గారు సార్ గారి ఆదేశం మేరకు మేము ఈ కాలనీకి రావడం జరిగింది. ఫుడ్ పంపిణీ కార్యక్రమం, వాటర్ బాటిల్, తర్వాత కొందరికి ఇళ్లలో ఏమైనా అవసరాలు ఉంటే తీర్చడానికి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఇక్కడికి వచ్చాము. ఇది పార్టీలకు అతీతంగా అందరూ ఉండి సేవ చేయాలనే ఉద్దేశంతో మీ ద్వారా కూడా ఏ ఎలాంటి పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి వారికి సహాయం చేయాలని మేము అది ఆలోచన చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న కార్యకర్తలు వచ్చి సాయం చేయాలని మరొకసారి నేను మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాను.
ఎనీ టైం ఏ అవసరం పడ్డా మేము అందుబాటులో ఉంటాము. ఖచ్చితంగా మా వరకు ఈ విషయం ఇన్ఫర్మేషన్ ఉన్నా లేకున్నా కాలనీ వారికి ఏ అవసరం ఉన్నా మేము వచ్చి తీరుస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.